నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షుడు మా శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో కావలి పట్టణంలోనే లేక్యూ హోటల్ నందు శనివారం కావలి నియోజకవర్గం నూతన కమిటీని ఆయన నియమించారు. కావలి నియోజకవర్గం కాపు జేఏసీ అధ్యక్షుడిగా తోట రాజేష్, నియోజకవర్గ ఉపాధ్యక్షుడిగా పోలకం హరికృష్ణ, నియోజకవర్గ గౌరవ అధ్యక్షుడిగా పాలడుగు వెంకటేశ్వరరావు, కావలి పట్టణ అధ్యక్షుడిగా మామిడాల సాయి కుమార్, ఉపాధ్యక్షుడిగా రామిశెట్టి శ్రీనివాసులు, కావలి రూరల్ మండల అధ్యక్షుడిగా అమిరిశెట్టి శ్రీహరి, కావలి నియోజకవర్గ లీగల్ అధ్యక్షుడిగా బొత్సు వెంకట మధుసూదనరావు, పట్టణ యోజన ఉపాధ్యక్షుడిగా కటారి వెంకటేష్, పట్టణ యోజన అధ్యక్షుడిగా నెల్లూరు సాయి సుభాష్, నియోజకవర్గ యోజన అధ్యక్షుడిగా కత్తుల నాయుడు, కావలి రూరల్ మండలం యోజన అధ్యక్షుడిగా అలహరి కృష్ణ, కావలి నియోజకవర్గ కన్వీనర్గా పసుపులేటి మహేష్ లను నియమించారు.
మామిడాల సాయి కుమార్ గారిని కావలి పట్టణ కాపు జేఏసీ అధ్యక్షుడిగా నియమించారు.
సందర్భంగా ఆయన మాట్లాడుతూ బలిజ సామాజిక వర్గాన్ని అభివృద్ధి పరిచే ప్రతి ఒక్కరూ ఉన్నతమైన విద్య, ఉద్యోగం, వైద్యంతో పాటు అన్ని అవసరాలకు ఈ జేఏసీ అండగా ఉంటుందని తెలిపారు.
కావలిపట్టణ యువజన అధ్యక్షులుగా వారిని నియమించడమైంది. కావలి రూరల్ మండల అధ్యక్షులుగా నియమించడమైంది. అలహరి గోపికృష్ణ గారిని కావలి రూరల్ యువజన అధ్యక్షులుగా నియమించడమైంది. పోలకం హరికృష్ణ గారిని నియోజకవర్గ ఉపాధ్యక్షులుగా నియమించడమైంది.
సార్ ఇంకొక
నియోజకవర్గ గౌరవ అధ్యక్షుడిగా వారిని ఆహ్వానించడమైనది. వారికి హృదయపూర్వక ధన్యవాదములు.
కానీ కావాల్సింది పోయింది.
తోటా రాజేష్ గారిని నియోజకవర్గ అధ్యక్షుడిగా ఈ రోజున రాష్ట్ర కాపు జేఏసీ తరపున వారిని నియమించడమైనది. శ్రీనివాసులు గారిని కావలి పట్టణ ఉపాధ్యక్షులుగా రాష్ట్ర కాపు జేఏసీ తరపున వారిని నియమించడమైనది.
అన్నా ఏడే?
ఈరోజు మా కావలి పట్టణానికి మన ఆంధ్రప్రదేశ్ కాపు జేఏసీ అధ్యక్షులు అమ్మ శ్రీనివాసరావు గారు రావడం జరిగినది. ఇక్కడ ఈరోజు ఈ లేకే హోటల్లో వచ్చి ఇక్కడ మాకు ఇచ్చిన పదవులు, పత్రాలు అందరికీ ఇవ్వటం, తర్వాత అందరూ వచ్చి సార్ని శాలువాతో సత్కరించటం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఈ కమిటీ ఇంకా కొంచెం డెవలప్ చేసి అందరం సార్ సమక్షంలో కూడా వాగ్దానం చేస్తున్నాం. అందరమీ జేఏసీ కమిటీకి కమిటీ తరఫున మన కాపు కులస్తులకి సార్ చెప్పినట్టు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి అవసరం వచ్చినా కూడా అందరం కలిసిపోయి వాళ్ళ సమస్యను సాల్వ్ చేసేటట్టుగా మనం అందరమే కృషి చేయాలా. ఏదన్నా మనకి మించిపోతే అప్పుడు మన అధ్యక్షులైన అమ్మ శ్రీనివాసరావు సార్ గారిని కూడా సంప్రదించి అవసరమైతే సార్ గారిని కూడా పిలుచుకొని మన ఆ సమస్యని సాల్వ్ చేసేటట్టుగా మనం అందరం.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు జేఏసీ తరపున కావలి పట్టణ నియోజకవర్గ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అలాగే యువజన అధ్యక్షులు, అదేవిధంగా ట్రెజరరు, సెక్రటరీ అందరినీ కమిటీ మండల అధ్యక్షులు కూడా ఈ రోజున ఈ యొక్క లేక్యూ హోటల్ నందు కావలి పట్టణం నందు వారందరినీ కూడా నియమించడమైనది. వీరందరూ కూడా కమ్యూనిటీ అభివృద్ధి కోసం ఎవరికైనా ఒక కష్టం వచ్చినా కానీ మేముంటామని ముందుకొచ్చినందుకు సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజున రాష్ట్రంలో ఇరవై ఎనిమిది ఆఫీసులు, కార్యాలయాలు రాష్ట్ర కాపు జేఏసీ తరపున నిర్మాణం జరిగి ఉన్నాయి. ఇరవై తొమ్మిదో ఆఫీసు అతి త్వరలో కావలి పట్టణంలో కూడా సోదరులు రాజేష్, తోట రాజేష్ గారి ఆధ్వర్యంలో, అలాగే పెద్దల ఆధ్వర్యంలో ఈ యొక్క పట్టణంలో కూడా కార్యాలయం నిర్మా నిర్మాణం త్వరలో ఒక నెల రోజుల్లోనే మేము పెడతామని వారు మాటిచ్చారు. మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ మీరు వచ్చి ఇక్కడ కలవచ్చు. ఏ పోలీస్ స్టేషన్ అయినా కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, మనం ఎవరైనా కానీ మన సైట్లు ఎవరైనా ఆక్యుపేషన్ చేసుకున్నా కానీ, ఆర్థికంగా పై చదువులకి టాలెంట్ ఉండి వెళ్ళలేని విద్యార్థులు కానీ, అదేవిధంగా ఫ్యామిలీ గొడవలు కానీ, ఏ కష్టమైనా కానీ కమ్యూనిటీలో మీకు కష్టం వచ్చినప్పుడు మీరు వచ్చి ఇక్కడ కలవచ్చు. వారిని సంప్రదించి మన యొక్క కష్టాలని మనం మన ద్వారా తీర్చుకుందాం. అందరికీ కూడా పేరు పేరున కావలి పట్టణ సోదరులు సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.